హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. చికెన్ దమ్ బిర్యానీ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, చాలా లేట్ అయిపోయిందండి. ఫైనల్గా ఈరోజైతే నాకు అప్లోడ్ చేయడానికి టైం సరిపోయింది. ఫస్ట్ అయితే బిర్యానీ దినుసులు అన్నీ ఉంటాయి కదండి, అన్నిటినీ దోరగా వేపుకొని బిర్యానీ ఆకు కసూరి మేతితో కలిపి అన్నీ దోరగా వేపుకొని ఒక 2 స్పూన్స్ పౌడర్ తీసుకోవాలి. ఇంకా 2 స్పూన్స్ కారం, ఇదైతే చెక్క లవంగాలు ధనియాల పొడి అండి. ఇవైతే సపరేట్గా అండి. అన్ని దినుసులు కొంచెం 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 తీసుకొని పెట్టుకోవాలి ఒక బౌల్లో. జీడిపప్పులు కూడా వేసుకోవాలి, నేను ఇందులో వేయలేదు, తర్వాత చూపిస్తాను. అండ్ ఒక కప్పు నిండా ఆయిల్, ఒక కప్పు నిండా పెరుగు. పెరుగు అయితే మరీ ఫ్రెష్ది కాదు, మరీ పుల్లది కాదండి, బాగుండాలి కొంచెం అంతే. ఇంకా 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి 2 స్పూన్స్, పసుపు ఉప్పు తగినంత, 10 పచ్చిమిరపకాయలు, 2 టొమాటోలు, ఒక పెద్ద ఆనియన్. ఇంకా ఇది చికెన్ అయితే 1.5 కేజీ అండి. 1.5 కేజీల కొలతకు నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు, సాల్ట్, బిర్యానీ మసాలా దినుసులు అన్నీ కలిపి చేసిన పౌడర్ 2 స్పూన్స్, చెక్క లవంగాలు ధనియాల పొడి, కారం 2 స్పూన్స్. ఇంకా ఇదంతా కూడా బాగా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం అంతా ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు నిండా పెరుగండి. చెప్పాను కదా పెరుగు ఎలా ఉండాలో, అలా కప్పు నిండా పెరుగు, 10 పచ్చిమిరకాయలు, ఒక పెద్ద ఆనియన్, 2 టొమాటోలు ఇవి కూడా వేసేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇంకా ఒక కప్పు నిండా ఆయిల్ కరెక్ట్గా వేసుకుంటే అసలు ముక్క చాలా స్మూత్గా వస్తుందండి. ఎంతసేపు నానితే అంత బాగుంటుంది. ఇంకా కసూరి మేతి ఒక స్పూన్ నిండా. ఇంకా దాంతోపాటు ముందుగా మనం కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేసి పెట్టుకున్న పుదీనా ఒక కప్పు నిండా అండి, అంటే 2 గుప్పెళ్ళు పడుతుంది. అది వేసేసుకొని అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, అంటే ఒక కప్పు, ఇది కూడా వేసేసుకొని బాగా చక్కగా ఇలాగ కొత్తిమీర, పుదీనా, అందులో ఇందాక వేసిన టొమాటోలు, ఆనియను, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే మనం ఏమి వాటిని కట్ చేయనక్కర్లేదండి. కట్ చేయకుండా సన్నగా మామూలుగా ఏమి ఘాట్లు పెట్టకుండా పైన తొడాలు తీసేసేసి ఒక 10 పచ్చిమిరకాయలు డైరెక్ట్గా అలా వేసేసుకోవాలి. ఇంక ఇలా బాగా అంత ముక్కలకి ఆ మసాలా, పెరుగు, ఆయిల్, టమాటాలు అయితే కొంచెం కొంచెం చిదుపుకుంటా కలుపుకోవాలండి. తర్వాత మనకి ఆయిల్లో ఉడుకుతున్నప్పుడు ఆ గ్రేవీ బాగా బయటకు వస్తుంది, టమాటాలో గ్రేవీ.
జ్యూసీగా బయటకు వస్తుంది. ఇంకా ఎంత నానితే అంత బాగుంటుందండి ముక్క. ఇలా ఒక 1 అవర్ పాటు చక్కగా నానబెట్టేస్తే బాగా ఉంటుంది అసలు. ఇలా ప్రెస్ చేసుకుంటా, మళ్ళీ ఒకసారి కలుపుకుంటా, మళ్ళీ అలా లాస్ట్లో ఇంకా బాగా ఒక 5 మినిట్స్ బాగా మ్యాగ్నేట్ చేసిందంతా బాగా కలుపుకొని ఇలా చక్కగా ప్రెస్ చేసి పెట్టాలండి. ముక్కలు ఇలా లోపలికి చేతితో ప్రెస్ చేసి పెట్టాలి. అప్పుడు ఆ గ్రేవీ అనేది బయటకు వెళ్ళకుండా చక్కగా 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకోవాలి. ఇప్పుడు 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి డైరెక్ట్గా. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను బియ్యం కొలత ఎలాగ ఇప్పుడు కేజీన్నర చికెన్లోకి ఎంత రైస్ అయితే పడుతుందో అంత రైస్ నేను చూపిస్తానండి. నాకైతే కేజీన్నర చికెన్లోకి 6 గ్లాసెస్ అంటే 2 కేజీలకి ఒక గ్లాసు తగ్గుతుంది అంతే. ఇంకా ఇలా మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకొని నేనైతే ఇలాగా ఇదిగో నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ గ్లాస్తో 6 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. మా పాప కూడా వేస్తుంది నాతో పాటు బియ్యము. ఇంకా ఆ గ్లాస్తో 6 గ్లాసులు బియ్యం తీసుకొని, ఇదిగో నేను చూపిస్తున్న గ్లాస్ ఇదండి నేను తీసుకున్నది. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. 6 గ్లాసులు నీళ్ళు పక్కన పెట్టుకోవాలి పోసుకొని. తర్వాత బిర్యానీకి సరిపోయే అంత దబరా తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక కప్పు ఫుల్గా నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి కరగలేదు, అది పక్కన కుక్కర్ మీద పెట్టాను, వేడవుతుంది. ఈలోపు కొంచెం కరగదు, అది లాస్ట్లో వేసుకోవచ్చు. ముందుగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు దినుసులన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, ఒక గుప్పిడి జీడిపప్పులు. ఇంకా ఇవన్నీ బాగా దోరగా వేపుకోవాలండి. దోరగా అంటే మరీ బ్రౌన్ కలర్లో అలా వేపుకోకూడదు, కొంచెం పచ్చిపోయేదాకా వేపుకొని ఒక పెద్ద స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన స్పూన్తోనే ఇందాక మ్యాగ్నెట్లోకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 2 3 వేసాను, చూసుకొని వేసుకోండి. స్పైసీగా తింటే మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇంకా పుదీనా వేసే వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. ఒక గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఇది కూడా పచ్చివాసన పోయేదాకా దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత బాగా చక్కగా అడుగంటకుండా డేక్షాకి ఎక్కడ అతుక్కోకుండా వేపుకోవాలండి. ఇలా పచ్చివాసన పోయేదాకా వేపుకొని ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, అది అంతా ఇలా విందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇదిగో ఇట్లాగా డేక్షా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డేక్షాలో కొంచెం అతుక్కొని ఉంటుంది కదా, అదంతా ఏం వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు 6 గ్లాసులు నీళ్ళు తీసుకున్నా కదా, అదంతా ఆ వాటర్ అందులో పోసి తుడిచి ఆ వాటర్ మళ్ళీ అందులో పోసేస్తాను. ఇట్లా చక్కగా గరిటె తీసుకొని ఆ ముక్కల్లో ఆ నెయ్యి, మనం ముందుగా పోసిన కప్పు ఆయిల్ మొత్తం ఊరేదాకా, ఆయిల్ పైకి తేలి ఊరేదాకా చక్కగా ఉడకనిచ్చుకోవాలి ముక్క. ఇదిగోండి ఇలా గిన్నెలో అట్లా మసాలా ఉండిపోయింది కదా, ఇదంతా తుడిచి 6 గ్లాసుల నీళ్ళు అందులోనే పోస్తాను. నెయ్యి ఇందాక కరగలేదు కదా, అది కూడా కొంచెం కరిగిపోయింది. లాస్ట్లో పైన వేయటానికి బాగుంటుంది నెయ్యి. చూడండి అప్పుడే ముక్క ఉడికిపోతుంది. ఇంక మనం ఇందాకైతే అందులో 2 స్పూన్స్ కారం వేసాం కదా, ఇప్పుడైతే నేను ఒక స్పూన్ వేసానండి. మరీ ఫుల్ స్పూన్ వేయలేదు, కొంచెం తగ్గించి వేసాను. ఇందాక అందులో 2 స్పూన్స్ సాల్ట్ వేసాను, ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసాను. చూసుకొని వేసుకోండి. ఇంకా కసూరి మేతి ఇందాక అందులో 2 స్పూన్స్ వేసాను కదా, ఇందులో అయితే 1 స్పూన్ తీసుకున్నాను. 1 స్పూన్ తీసుకొని 1 స్పూన్లో హాఫ్ స్పూన్ మాత్రం క్రష్ చేసి వేసాను. మీకు స్పైసీ కావాలంటే ఇంకొక స్పూన్ కారం వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ 10 పచ్చిమిరకాయలు వేసాను కదా, సరిపోతుంది అనుకుంటున్నాను. పిల్లలు ఉంటారు కదా, పిల్లలు తినరని ఎక్కువ స్పైసీ చేయలేదు. కానీ వాళ్ళు కూడా ఇది నెయ్యితో చేసాం కాబట్టి టేస్టీగా వాళ్ళకి ఎక్కువ మంట అనిపించదు. చక్కగా ఇలాగ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి నీరు వచ్చేదాకా ఉడికించుకోవాలండి. మధ్యలో ఒక్కసారి గరిటె తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ముక్కలు కింద మనం కలిపిన గ్రేవీ అంతా అతుక్కోకుండా ఉంటుంది. ఇంకా చూడండి అసలు డేక్ష కింద క్లియర్గా అతుక్కోకుండా ఉండాలి. ఇలా ముక్క ఉడికిందా లేదా అని గరిటెతో ఇలాగ డేక్షాకి ప్రెస్ చేసి చూడాలి. కొంచెం ఇంకా మగ్గింది అన్నప్పుడు మళ్ళీ ఒక్క 2 మినిట్స్ అలా ఉంచి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న 6 గ్లాసుల నీళ్ళు ఆ డేక్షాలో కలిపి పోసాను కదా, ఇంకా ఆ నీళ్ళు తీసుకొచ్చేసి చక్కగా ఇలా డేక్షా అంతా తుడుచుకొని మసాలా ఏమాత్రం వేస్ట్ అవ్వకోకుండా చక్కగా 6 గ్లాసుల నీళ్ళు తీసుకొచ్చేసి ఇందులో పోసేసుకోవాలి. 6 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసులు వాటరే పోసుకోవాలండి. ఇంకా ఎక్కువ అయిందంటే మాత్రం అన్నము మెత్తగా వస్తుంది. అలా రాకుండా పొడి పొడిగా చక్కగా ముక్కకి రైస్కి ఏమీ అతుక్కోకుండా చక్కగా విడివిడిగా వస్తుందండి. నేను చెప్పిన కొలతతో పోసుకుని మనం రైస్ ఎంత తీసుకుంటామో అంత వాటరే పోయాలండి, అప్పుడైతే మనకి పొడిగా వస్తుంది. ఇంకా ఇప్పుడు వేడి ఉండదు కాబట్టి ఒక స్పూన్ తీసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని కొంచెం వాటర్ తీసుకొని టేస్ట్ చేసి చూడండి. మరీ కసింగా అనిపించుకోకుండా ఉప్పు సరిపోయింది అనిపిస్తే రైస్లోకి చక్కగా సరిపోతుంది. ఇంకా మూత పెట్టి కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇంకా అలాగా ఎసురంతా తెరులుతుందండి. అది తెరిలిన దాన్ని ఒకసారి బాగా గరిటెతో కలుపుకొని ముందుగా మనం వడబోసి పెట్టుకున్న బియ్యాన్ని, రైస్ని, బాస్మతి రైస్ని చక్కగా అంతా మొత్తం ఒక్క మెతుకు కూడా లేకుండా చక్కగా వేసేసుకోవాలండి.
వేసేసుకొని గరిటెతో చక్కగా ఒకసారి పైనుంచి కిందకి ఇలా మొత్తం రొటేట్ చేసుకొని తిప్పుకోవాలి. ఆయిల్, కారం, ఉప్పు అంతా సరిపోయేలా చూసుకొని చక్కగా ఇలా తిప్పి పెట్టుకొని అంచులు ఎమ్మటి తుడుచుకొని చక్కగా గరిటెతో చక్కగా తిప్పుకోవాలండి. తిప్పటంలోనే ఉంది అసలు బిర్యానీ. ఎందుకంటే బాస్మతి రైస్ కదా, ఇరిగిపోతే అది మామూలు రైస్ బిర్యానీలా అనిపిస్తుంది. అస్సలు విరిగిపోకుండా మెతుకు మెతుకు అతుక్కోకుండా ఉడకాలండి. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్, ఒక 5 మినిట్స్ హైలో పెట్టి 20 మినిట్స్ సిమ్లో పెట్టామంటే చక్కగా రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ నీరుంది అన్నప్పుడు కసూరి మేతి ఒక హాఫ్ స్పూను, కొత్తిమీర, పుదీనా పైన జల్లుకొని, ఇంకిందాక మనకి నెయ్యి కూడా కొంచెం కరిగింది కదండి, అది కూడా వేసేసుకొని ఒక్క 2-3 మినిట్స్ మూత పెట్టేసుకొని చక్కగా ఉడికించేసామంటే వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ముఖ్యంగా నేనైతే మాత్రం ఇండియన్ గేట్ రైస్ కానీ యూనిట్ రైస్ కానీ తీసుకుంటానండి. అదైతేనే చక్కగా పొడి పొడిగా వస్తుంది రైస్. నేను ఎప్పుడు ఆ రెండే వాడతాను కంపల్సరీగా, వేరే అయితే వాడను. ఇంకా మనకి ఇంకొక 2 మినిట్స్ ఉంచమన్నాను కదా, ఆ 2 మినిట్స్ కోసం ఇలాగ వాటర్ ఒక బౌల్లో వాటర్ పోసుకొని బరువు పెట్టుకున్నామంటే ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా ఉంటుందండి. ఇంకా గరిటతో చక్కగా ఇలాగా తిప్పేసుకుంటే చూడండి అసలు ఆ మెతుకులు చూడండి ఎంత పొడుగ్గా ఉన్నాయో రైస్. అలాగా పొడుగ్గా ఉన్న రైస్ని చక్కగా మనము ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటుంటే అసలు బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నాకైతే బిర్యానీ చేయాలంటే చాలా ఇష్టం. ఎప్పుడు అన్నీ రెడీగా మసాలా దినుసులు వేసి పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసేసుకుంటానండి బిర్యానీ. నేను చికెన్ బిర్యానీ అదే తినాలని లేదు, చక్కగా బాస్మతి రైస్తో కూడా బగారా రైస్ చేసేసుకొని చికెన్ కర్రీ చేసేస్తాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా చిన్నబాబు అయితే ఎగ్తో అయితే బిర్యానీ బాగా తింటాడు. ఇంకా ఇదండి దమ్ బిర్యానీ. ఇంకా పక్కనైతే నాటుకోడి ఉడుకుతుందండి. ఇంకా నాటుకోడి వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది చూడండి. చపాతీ విత్ నాటుకోడి కర్రీ అని వీడియో ఉంటుంది. అండ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా యూట్యూబ్ ఛానల్కి.